Welcome to Ramana's Edu Zone YouTube channel. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈరోజు మనము ఈఓ గ్రేడ్ త్రీకి సంబంధించి పేపర్ టూలో భాగంగా ఆరో చాప్టర్ని గమనించినట్లయితే ఈ ఆరో చాప్టర్లో సో రెండు టాపిక్లు ఉంటాయి. అందులో భాగంగా మొదటి టాపిక్ ఏంటంటే హిందువుల పండుగలు. సో అదేవిధంగా రెండో టాపిక్ ఏంటంటే సో ఇక్కడ arts form, so arts form of Indian origin. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఈ చాప్టర్లో మనకు హిందువుల పండుగలతో పాటు శాస్త్రీయ లలిత కళలు వస్తాయని గుర్తుపెట్టుకోవాలి. అందులో భాగంగా మనము హిందువుల పండుగలలో సో రెండు పండుగల గురించి మనం ఇక్కడ చెప్పుకుందాం. అందులో భాగంగా మొదటి పండుగ వినాయక చవితి. ఈ వినాయక చవితిని కానీ గుర్తుపెట్టుకున్నట్లయితే ఈ వినాయక చవితిని ఎప్పుడు జరుపుకుంటారా అంటే భాద్రపద శుక్ల చతుర్థి రోజున. చాలా చాలా ఇంపార్టెంట్. సో వినాయక వినాయ వినాయక చవితిని ఎప్పుడు జరుపుకుంటామంటే భాద్రపద శుక్ల చతుర్థి రోజున జరుపుకుంటామని మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇక్కడ మనకేంటంటే ఈ వినాయక చవితి నాడు సో మనం ఏం చేస్తామంటే వినాయక వ్రత కల్ప కథను మనం చదువుతాం. చాలా చాలా ఇంపార్టెంట్. వినాయక వ్రత కల్ప కథను మనం చదువుతాము. అదేవిధంగా ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ వినాయకుడిని ఎన్ని రకాల పత్రాలతో పూజిస్తామంటే ఇరవై రకాలు. సో ఇరవై ఇరవై ఒక్క రకాల పత్రాలతో మనము వినాయకుడిని పూజిస్తాముగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా వినాయకుడిని ఏ ఎన్నో రోజున మనం నిమజ్జనం చేస్తామంటే తొమ్మిదో రోజుగా గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు వినాయక సంబంధించి కొన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. సో నెక్స్ట్గా మనం గమనించినట్లయితే సో నెక్స్ట్ మనం ఇంకొక పండగ గురించి చూద్దాం. అందులో భాగంగా మనకు సంక్రాంతి. సో సంక్రాంతి అనగానే మనము సో అక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో సంక్రాంతి రోజున మనం ఏం చేస్తాము, గాలి పటాలను ఎగరవేస్తాము. అదేవిధంగా ఈ సంక్రాంతికి మరొక పేరు కూడా ఉంది, అది కూడా మనకి ఎగ్జామినేషన్ పాయింట్లో ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే పొంగల్గా గుర్తుపెట్టుకోవాలి. సో అదేవిధంగా పంట చేతికి వచ్చే సందర్భంలో జరుపుకునే పండనే పండగనే మనం ఏమంటాము, సంక్రాంతి అంటాం. అంటే పంట చేతికి వచ్చే సందర్భంలో జరుపుకునే పండగనే మనం ఏమంటామంటే సంక్రాంతి పండగ అని అంటామని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇది ఇది సౌరమానాన్ని అనుసరించే జరుపుకునే పండగ, అంటే సూర్యుని పండగ అంటారు దీన్ని. సో సంక్రాంతిని మనం ఏ పండగ అంటాము, సో పొంగల్ పండగ అంటాం. అదేవిధంగా దీన్ని ఇంకొక పేరు ఏంటంటే సూర్యుని పండగ, అంటే సౌరమానాన్ని అనుసరించి జరుపుకునే పండగ కాబట్టి దీన్ని ఏమంటామంటే సూర్యుని పండగ కూడా అని అనుకుంటాం. అయితే ఇక్కడ మనం బాగా గమనించవలసిన విషయం ఏంటంటే సంక్రాంతి అనేది ఒకరోజు పండుగ కాదు, సో మూడు రోజులు పండుగ అని గుర్తుపెట్టుకోవాలి. సో మొదటి రోజు మనం ఏమంటాము, భోగి అంటాం. సో రెండో రోజున ఏమంటాము, మకర సంక్రాంతి అంటాము. మూడో రోజున మనం ఏమంటామంటే కనుమ అని అంటామని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనము ఈ సంక్రాంతి సమయంలో మనము గాలి పె గాలిపటాలను ఎగరవేయడము, అదేవిధంగా గంగురిద్దులు, సో రంగువల్లులు, ఆటపాటల అంటే సర్వసాధారణం. అంటే సంక్రాంతి రోజున మనకేముంటుంది? గాలిపటాలను ఎగరవేస్తాము. గతంలో ఒక బిట్ అడిగాడండి. సో ఏ పండుగ సందర్భంగా మనము గాలిపటాలను ఎగరవేస్తామంటే ఏ పండుగ సందర్భంగా అంటే సంక్రాంతి పండుగ అనే సంక్రాంతి పండుగ సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ సంక్రాంతి పండుగ మరొక పేరుగా ఉంది. సంక్రాంతి పండుగ ఏమేమి పేర్లు ఉన్నాయో మనం చెప్పుకున్నాము? పొంగల్ పండుగ అని చెప్పుకున్నాము, అదేవిధంగా సూర్యుని పండుగ అని చెప్పుకున్నాం. అదేవిధంగా సో ఈ పండుగను మనం ఏమంటామంటే మొక్కులు పండుగ అంటాం. సో మొక్కులు పండుగ అంటే సో పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లలు ఆశీర్వాదం తీసుకుంటారు ఈ పండుగ సందర్భంగా. అందువలన ఈ సంక్రాంతి పండుగను ఏమంటామంటే మొక్కుల పండుగ అని కూడా మనము గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ మన సంక్రాంతి అనగానే మనకేం గుర్తు రావాలి? గొబ్బెమ్మలు గుర్తు రావాలి. సో దీంతో పాటు మనకు సో ముగ్గులు గుర్తు రావాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి హరిదాసులు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఏ ఏ పండుగ సందర్భంగా మనకు హరిదాసులు హరిదాసులు వస్తుంటారా అంటే సంక్రాంతి పండుగని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ ఉంది. అదేవిధంగా ఇక్కడ కోడి పందెములు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ ఈ పండుగ సందర్భంగానే మనము కోడి పందాలు కూడా నిర్వహిస్తారని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అయ్యప్ప భక్తులకు మకర సంక్రాంతికి వి విడదీయలేని సంబంధం ఉంది. ఎందుకు మనము ఆ రోజున మనం ఏం చూస్తాము? జ్యోతిని చూస్తామని మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. అదేవిధంగా ఇక్కడ భోగి సందర్భంగా మనం ఏం చేస్తాము? పాతబడినవి అదేవిధంగా పనికిరాని వస్తువులన్నింటినీ కూడా దరిద్రంగా భావించి వాటిని ఏం చేస్తాము? తగలబెడతామని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతానే ఉంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక పాయింట్ ఏంటంటే సో ఈ పండుగలలో మూడో రోజున మనం ఏమంటాము? కనుమ అంటాం. సో మూడో మూడవ రోజున మనం ఏమంటాము? కనుమని అంటాము. ఈ కనుమ పండుగను దేనికి గుర్తుగా జరుపుకుంటారంటే ఇది పశువు పశువులకు పక్షులకు కృతజ్ఞతలుగా జరుపుకునే పండుగ. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఏ సంక్రాంతిలో ఏ రోజును మనము పశువులకు పక్షులకు కృతజ్ఞతలు తెలుపుకునే పండుగ నిర్వహించుకుంటామంటే కనుమ పండుగగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇదే కనుమ నాడు ఎవరు కూడా ప్రయాణాలు పెట్టుకోరు. సో ప్రయాణాలు పెట్టుకోరని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో ఇవి మనకు సో ఈరోజు ఈఓ గ్రేడ్ త్రీకి సంబంధించి పేపర్ టూలో భాగంగా ఆరో చాప్టర్లోనే హిందువుల పండుగల గురించి అయినటువంటి వినాయక చవితి మరియు సంక్రాంతి గురించి తెలుసుకుందాము. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని పండుగల గురించి ముఖ్యమైనటువంటి అంశాలు చర్చించుకుందాం. Thank you.